రాజకీయాల్లో సహజంగా ఏదైనా ఒక పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పుడు అది కేంద్ర స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ ఆ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలపై అసంతృప్తి రావడానికి తక్కువలో తక్కువన్న ఏడాదిన్నర 2 సంవత్సరాలు పడుతుంది. కానీ మొట్టమొదటిసారిగా మన తెలుగు రాజకీయాల్లోనే కాదు, బహుశా భారతదేశ రాజకీయాల్లోనే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మీద అసంతృప్తి అనేది 6 నెలలకే ప్రారంభమైంది. 6 నెలలకు ప్రారంభమైన అసంతృప్తి 15 నెలల కాలానికి ఒక స్థాయికి వెళ్ళిపోయింది. అది ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే అసెంబ్లీలో సొంతం కూటమిలో ఉన్నటువంటి వ్యక్తుల మధ్య ప్రశ్నకు సమాధానానికి పొంతన లేకుండా ఒకరిని ఒకరు విమర్శించుకునేటువంటి స్థాయికి పోయింది. ఇదంతా ఒక ఎత్తు అయితే, వాస్తవంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు అధికారంలోకి రావడానికి ఏమైతే హామీలు ఇచ్చిండ్రో, ఏవైతే మాటలు చెప్పిండ్రో వాటికి ప్రస్తుతం అమలు చేస్తున్నటువంటి దానికి ఎక్కడే కానీ పొంతన లేదు. హామీలను విస్మరించిండ్రు, ఇచ్చిన మాట తప్పిండ్రు. అవన్నీ ఒక ఎత్తు అయితే వాళ్ళు తెచ్చినటువంటి ప్రభుత్వం పరంగా అనేక పాలసీలలో లోపాలు ఉన్నాయి. ఆ లోపాలన్నీ కూడా ప్రజలు భరించలేనటువంటి స్థితిలోకి వచ్చేసినాయి. ఇసుక కానీ, మద్యం కానీ, మిగతా బార్ల లైసెన్సులకు సంబంధించి కానీ, కొన్ని రకాల విధి విధానాలు కానీ, చాలా వాటి మీద ప్రభుత్వం తీసుకొచ్చిన వాటి మీద సమాజం తీవ్రమైనటువంటి వ్యతిరేకతను మొదలైంది. దానికి కారణం ఏంటంటే గతంతో పోల్చుకున్నప్పుడు గతంలో ఎలా ఉన్నది, ఇప్పుడు ఎలా ఉన్నది అనేదాన్ని కంపేర్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా గతం కంటే ప్రస్తుతం బాగలేనప్పుడు ఖచ్చితంగా అసంతృప్తి అనేది వస్తుంది. మనం చూసినాం, ఎన్నికలలో ఒక పార్టీ గెలిచిన తర్వాత సంబరాలు చేసుకోవడం సహజమైనప్పటికీ అటువైపు ఓడిపోయినటువంటి పార్టీ మీద దాడులు చేయడం, ఆస్తులు ధ్వంసం చేయడం, కేసులు పెట్టడం, అప్పుడే ఎంతో కొంత వ్యతిరేకత వచ్చింది సమాజంలో. ఆ తర్వాత మరో స్థాయిలో నాయకులను టార్గెట్ చేసుకొని కేసులు పెట్టడం, హింసించడం, ఇబ్బందులు పెట్టడం, ఇవన్నీ తర్వాత స్థాయిలో జరిగినాయి. ఆ తర్వాత రోజు రాష్ట్రంలో ఏ విధంగా జరిగి చూసినాం. ముఖ్యంగా శాంతి భద్రతల విషయంలో రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎంత హీనంగా ఉన్నాయని చెప్పడానికి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఆ కూటమిలోనే సభ్యులుగా ఉండి కూటమిలో ముఖ్య నాయకుడు రాష్ట్ర డిప్యూటీ సీఎం ఉన్న పవన్ కళ్యాణ్ చాలా సందర్భాల్లో అన్నటువంటి మాట, హోంశాఖ నేను తీసుకోవాల్సిన పరిస్థితులు వచ్చాయేమో అనేటువంటి మాట అనడం జరిగింది. అలా అనడమే కాదు, రాష్ట్రంలో అనేక నియోజకవర్గాల్లో కులాల వారిగా, సామాజిక వర్గాల వారిగా ఎన్నెన్నో దాడులు జరుగుతున్నాయి, ఇబ్బందులు జరుగుతున్నాయి, అన్నీ మనం చూస్తున్నాం.
ఆ తర్వాత రాష్ట్రంలో కొందరు ముఖ్యమైనటువంటి నాయకులు వాళ్ళకి సంబంధించిన వ్యాపారాలకు సంబంధించి ప్రభుత్వం ఇచ్చిన వెసులుబాట్లు చూసి అందరూ నోరు ఎల్లబెట్టేటువంటి పరిస్థితి వచ్చింది. చూసినాం, నెల్లూరు జిల్లాలో కొందరు ప్రజాప్రతినిధులకు ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏ విధంగా వెసులుబాటు ఇచ్చిందో చూసినాం. అదే కాదు, రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో దాదాపుగా కూటమిలో ఉన్నటువంటి నేతలు వాళ్ళు చేస్తున్న వ్యాపారాలు, దాని మూలంగా ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో, ప్రజలు ఎంత ఎఫెక్ట్ అవుతున్నారో అదంతా మనం చూస్తున్నాం. ప్రత్యేకంగా పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు, ఒక్కటే చెప్పచ్చు, ఏడాది రోజుల్లోనే ఒక ఎమ్మెల్యే 100 కోట్లు సంపాదించుకున్నాడు అనేటువంటి ఒక మాట వాళ్ళ కూటమి నేతలే చర్చించుకుంటున్నారంటే అవినీతి ఏ స్థాయిలో జరుగుతుందో చూసినాం. అయినప్పటికీ ప్రజలందరూ కూడా ఎంత అసంతృప్తి ఉన్నప్పటికీ సమాజంలో కొంత అవగాహన ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చర్చించుకుంటున్నటువంటిది ఏంది, రాజకీయాల్లో ఇది సహజమే, అయినప్పటికీ వాళ్ళకే నష్టం జరుగుతుంది అనే విధంగా చర్చించుకుంటున్నారు. ప్రత్యర్థులపైన దాడి చేస్తే సరే ఇది రాజకీయంగా కక్ష సాధింపు అనుకున్నారు, అవినీతికి పాల్పడితే ఇది సహజంగా రాజకీయాలు సంపాదించుకుంటున్నారు అనుకున్నారు, శాంతి భద్రతలు లేకపోతే ఇంక ముందు ముందు ఏమైనా చేస్తారనేటువంటి ఒక ఆశతో చూసిండ్రు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండంగా గతంలో మన తెలుగు రాష్ట్రంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రభుత్వ పరంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అనేటివి 10 కూడా లేవు. అలాంటిది ఒక వ్యక్తి 5 సంవత్సరాల అధికారంలో ఉంటే 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ అయితే అందులో 5 పూర్తయి క్లాసులు జరుగుతూ ఉంటే మిగతా 2 ప్రారంభించాల్సిన సమయం ఆసన్నమైతే మిగతా 10 వివిధ స్థాయిలలో నిర్మాణాలలో ఉంటే వాటిని అనేక ఆశలతో ఆశయాలతో కూటమిగా ఏర్పడ్డటువంటి ప్రభుత్వం మేము నడపలేం, మా చేత కాదు అని పైకి చెప్పినప్పటికీ లోపల వాళ్ళకు ఉన్నటువంటి దురుద్దేశాలు అందరికీ తెలిసినప్పటికీ వాటిని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడ్లో ముందుకు తీసుకెళ్తున్నాం అనేటువంటి దాన్ని ఒక అంశాన్ని ప్రస్తావన తేవడం జరిగింది. తేవడమే కాదు, దానికి సంబంధించిన జీవోలు టెండర్లు అన్నీ కూడా రెడీ చేసిండ్రు. అది నిన్నటి రోజున చూసినాం. అది కూడా ఎంత ఆశ్చర్యకరంగా అంటే కేవలం ఎకరం 100 రూపాయలకు లీజుకు 66 సంవత్సరాలు. టెండర్లలో సహజంగా జరిగేటువంటిది ఏంది, ఒకదానికి ఏదైనా ఒక టెండర్ జరుగుతుంటే కానీ తక్కువలో తక్కువన్నా 2 అప్లికేషన్లు రావాలి, కానీ ఒక్కటి వచ్చినా కూడా టెండర్లు ఇస్తారంట. అంటే ఆ ఉద్దేశం మీద అర్థమైంది కదా. ఒక్కటి ఇవ్వడం అంటే అర్థమైందంటే మిగతా వాళ్ళు ఎవరు రారు, వచ్చే అవకాశం లేదు, ప్రభుత్వం వాళ్ళది ఉంది. ఇదంతా ఒక పక్కా ప్లాన్ ప్రకారము ఈ రాష్ట్రంలోనే ఎక్కువ విద్యా సంస్థలు కలిగిన ఒక వ్యక్తి కట్టబట్టాలనేది క్లియర్గా అర్థమైపోయింది. ఆ వ్యక్తి ఎవరనేది తొందరలోనే బయటకు వస్తుంది, మనం చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఈ విధంగా మీరు ఎన్ని చేసినా ప్రజలు కొంత అసంతృప్తి ఉన్నా, కొంత వ్యతిరేకించినా, మిమ్మల్ని నిత్యం విమర్శిస్తున్నా పెద్దగా రాజకీయంగా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఎందుకంటే సహజంగా ఒక ప్రభుత్వం మీద ఉన్నప్పుడు ప్రభుత్వం లోటుపాట్లు ఉంటాయి, చిన్న చిన్న తప్పులు జరుగుతుంటాయి.
కానీ మీరు ఎప్పుడైతే ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ఈ విధమైనటువంటి ఆలోచన చేసిండ్రో మీ జీవితంలో ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు కానీ, తెలుగుదేశం కానీ, ప్రస్తుతం కూటమి కానీ సరిదిద్దుకోలేనటువంటి తప్పుగా మిగిలిపోద్ది. చూసుకోండి, ఇక్కడ మీరు అన్నీ ఒక జనరల్గా ప్రభుత్వం ఉన్నప్పుడు గత ప్రభుత్వంలో తీసుకొచ్చిన విధానాలను విమర్శించవచ్చు, అవసరమైతే వాటిని పక్కన కూడా పెట్టేయచ్చు. ఈరోజు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి తెచ్చిండు. దీనివల్ల జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత స్వార్థం కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తిగతంగా ఒరిగేది కానీ ఏమన్నా ఉందా? ఏమీ లేదు కదా. రాష్ట్రం మొత్తం మీద వాళ్ళ సొంత ఊర్లోనో లేదా పులివెందుల్లోనో కడప జిల్లాలోనో అన్ని మెడికల్ కాలేజీలు కేంద్రీకృతమైతే దీని వెనుక ఏదో ఉంది అనుకోవచ్చు. రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలతో పాటు పులివెందుల ఒక మెడికల్ కాలేజీ అంతే కదా. ఇక్కడ ఏం స్వార్థం ఉంది? మీరు ఒకటి క్లారిటీ ఇక్కడ చెప్పాల్సింది ఉంటుంది. కూటమి చాలామంది అంటున్నారు పీపీపీ మోడల్ అంటే మీకు అర్థం కావట్లేదు అంటున్నారు. సరే, అర్థం కాలేదు అనుకుందాం కొంచెంసేపు. ఒకదాన్ని ఏదైనా ప్రభుత్వం నిర్వహిస్తే ప్రజలకు ఎంత మేలు ఉంటుంది, అదే మీరు అన్నట్టు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉంటే నిర్వహిస్తే ఎంత మేలు ఉంటున్నది అనే విషయాన్ని మీరు క్లియర్గా చెప్పగలుగుతారా? ప్రభుత్వంలో ఉన్న దానికంటే కూడా ప్రైవేటుగా ఉంటే ప్రజలకు సేవ ఎక్కువ అందుతుంది, బెటర్గా ఉంటుంది అనేటువంటిది ఏమైనా చెప్పగలుగుతారా? పోనీ ఈరోజు టెండర్లకు పిలిచిండ్రు, కనీసం ఇప్పుడైనా ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో భాగంగా ఒక కాలేజీలో ఒక 100 సీట్లు ఉంటే ఏ రేషియోలో సీట్లు షేర్ చేయబోతున్నారు అనేది కూడా చెప్పాలి కదా. పోనీ అలా చేసినా కూడా ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీలో 100% లేదు, ఆ కాలేజీ నిర్వహణ కోసం ఒక 10% 5% ఆ కాలేజీ సంబంధించిన సీట్లు మేనేజ్మెంట్ కోట కింద పెట్టుకుంటారు అనుకుందాం. మిగతా సీట్లన్నీ కూడా ఎగ్జామ్ రాసి మెరిట్ ఎవరికి వచ్చి వాళ్ళకి ఇస్తారు. కానీ ఈరోజు ఆ పరిస్థితి ఉంటుంది. మీరు ప్రైవేట్ వానికి అప్పచెప్తే తక్కువలో తక్కువ అన్న వాడు ఏ రేషియో పెడతాడు? ప్రభుత్వం కంటే ఎక్కువ రేషియో తీసుకునే అవకాశం ఉంది కదా. పోనీ మీరేమన్నా గవర్నమెంట్కి ఎక్కువ రేషియో ఉంటుంది, తర్వాత ప్రైవేట్ వాళ్ళకు తక్కువ రేషియో ఉంటుంది అంటే తీసుకునేటువంటి వ్యక్తులకు అనేది ఏమన్నా మీరు చెప్పగలుగుతుండ్రా? అది ఏమీ లేదు. ఇంత దుర్మార్గమైనటువంటి ఆలోచన అనేది మంచిది కాదు. కొన్ని సహజంగా కొన్ని రాజకీయ పార్టీలు కానీ వ్యక్తులు కానీ తెలిసో తెలియకనో లేదు ప్రతీకార చర్యలో భాగంగా తప్పులు చేస్తుంటారు. ఆ తప్పులు సహజమైనప్పటికీ కొన్ని తప్పులు సరిదిద్దుకోలేని విధంగా ఉంటాయి. ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, తెలుగుదేశం కానీ, కూటమి కానీ, కూటమిలో ఉన్నటువంటి పార్టీలు కూడా సరిదిద్దుకోలేనటువంటి తప్పులు చూసినాం. ఈరోజు రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారు ఎంత గొప్పగా చెప్పుకున్నా, ఎంత ఘనంగా చెప్పుకున్నా ఆయన మీద సరిదిద్దుకోలేనటువంటి కొన్ని మచ్చలు పడి ఉంటాయి. రైతులకు వ్యతిరేకని, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చెప్తాడని, నిజం ఎప్పుడు మాట్లాడడని, ఇలాంటివి చాలా ఉంటాయి. వాటి సరసన్నే ఈ మెడికల్ కాలేజ్ అంశం కూడా మిగిలిపోద్ది. ఈరోజు చూసినాం రాష్ట్రం మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కాదు, సమాజం మొత్తం కూడా నిరసన తెలుపుతుంది. చాలామంది ప్రభుత్వం వచ్చి తక్కువ రోజులే కదా అని లోపల వాళ్ళకి ఏదన్నా భయాలు ఉన్నప్పటికీ దీన్ని ఎవ్వరు హర్షించరు. ఒకప్పుడు మీకు మద్దతు తెలిపిన మేధావులు కానీ కొందరు వ్యక్తులు కూడా ఈరోజు ఖచ్చితంగా వ్యతిరేకించేటువంటి పరిస్థితి ఉంది. ఇది ప్రభుత్వం నడపడం వల్ల మీకు వచ్చిన ఇబ్బంది ఏంది? అసలు ప్రభుత్వం ఉండేది దేనికి? ప్రభుత్వం ప్రభుత్వంగా నడిపితేనే కదా విలువ ఉండేది. అలా కాదు, మాకు చాలా ప్రయారిటీస్ వేరేటి ఉన్నాయి, మాకు అడ్డం వచ్చినట్టు అన్నింటికి ప్రైవేట్ ఇచ్చుకుంటా పోతామంటే, నేను చూసిన ఎక్కడో కలెక్టర్ల సమావేశంలో పాఠశాలలకు సంబంధించి నిధులు అడిగితే దాతల నుంచి సిఎస్ఆర్ ఫండ్ తీసుకోవాలంట. అంటే మెల్లమెల్లగా ప్రభుత్వ పాఠశాలను కూడా ఏమన్నా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేటువంటి ఆలోచన ఏమైనా చేస్తున్నాం చూడాలి. మంచిది కాదు. మీరు ప్రశ్నించిన వాళ్ళ కోసం కేసులు పెట్టడము, లేదు వాళ్ళ కోసం కఠినమైన చట్టాలు తెచ్చమని మీరు ఎన్ని చెప్పుకున్నా, ఎన్ని రాజకీయ కక్షలోనో లేదా రాజకీయాల్లో భాగాలనుకుంటారు. కానీ సమాజం ఖచ్చితంగా ప్రజలకు సంబంధించి, ముఖ్యంగా పేద ప్రజలకు సంబంధించిన ఒక ఆస్తి హక్కును మీరు ప్రైవేటు వాళ్ళకు దారాదత్తం చేస్తామంటే ఇంతకంటే మీరు దిగజారడం ఒక ఎత్తు అయితే మీ జీవితంలో మీరు సరిదిద్దుకోలేనటువంటి తప్పుగా ఇది మిగిలిపోద్ది. దీని ఫలితం ముందు రోజులు ఎలా ఉంటుందో మీరు అనుభవిస్తారు, అందరు చూద్దాం.